Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈరోజు మనం ధ్యానము లూకా సువార్త పదహారు అధ్యాయము పదో వచనాన్ని మనం చూసినట్లయితే, మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయములో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన ధనము ఎవరు మీ వశము చేయును? మీరు పరుల సొమ్ము విషయములో నమ్మకంగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? ఏ సేవకుడు ఇద్దరు యజమానులకు సేవింపలేడు. వారు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును. మీరు దేవునిని సిరిని సేవింపలేరు. ఇక్కడ చాలా స్పష్టంగా నమ్మకత్వం గురించి మరి యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా తెలియచేసి ఉన్నారు. మనం కొంచెములో నమ్మకంగా ఉన్నప్పుడు ఎక్కువలో కూడా మనం నమ్మకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒక వంద రూపాయలు మనకి ఇచ్చి ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు ఖర్చు అయ్యేది చేసి మనం ఆ నలభై రూపాయలు యథార్థంగా మనం ఇచ్చామనుకోండి, వెయ్యి రూపాయల్లో కూడా మనం నమ్మకంగా ఉంటాం, పదివేలలో కూడా నమ్మకంగా ఉంటాం, లక్ష రూపాయలు మన చేతికి ఇచ్చినా నమ్మకంగా ఉండడం అనేది మనకి అలవాటు అవుతూ ఉంది. కాబట్టి మనం చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండడం మనం అలవాటు చేసుకున్నప్పుడు మనకి బాధ్యతలు లేదంటే మనం నిర్వహించే సామర్థ్యత మనకు అందులో కనబడుతూ ఉంటుంది. తర్వాత ఆ చిన్న దానిలో మనం నమ్మకంగా ఉన్నామో లేదో మన యొక్క స్వభావము, మనం ఎటువంటి స్వభావం కలిగిన వారమో, మనము యథార్థంగా నమ్మకంగా పనిచేస్తామో లేదంటే అవినీతితో మనం ఉంటామో అనే మన స్వభావాన్ని, మన క్యారెక్టరు క్లియర్గా అక్కడ అవతల వారికి అర్థమవుతూ ఉంది. అన్యాయంగా లేదంటే అన్యాయం సిరి లేదంటే ఒక బయట నుంచి వచ్చిన దానిలో మనం నమ్మకంగా లేకపోతే నిజమైన సంపద లేదంటే ఆధ్యాత్మికమైన సంపద అంతకంటే పెద్ద బాధ్యతలు నిర్వహించడానికి మనకి ఎలా అవకాశం ఉంటుంది? కాబట్టి చిన్న చిన్న వాటిలో మనకేదైనా ఒక స్కూల్లోనే కానివ్వండి, స్కూల్లో చిన్న ఎగ్జాంపుల్ మనం స్కూల్లో చూసినట్లయితే స్కూల్లో లీడర్గా వాడు చక్కగా అల్లే నాయకత్వాన్ని నిర్వహించి చాలా నమ్మకంగా తనకు అప్పగింపబడిన పనిని నమ్మకంగా యథార్థంగా చేసినట్లయితే తను ఆఖరికి మరి ఎస్పిఎల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కదా. స్కూ క్లాస్ లీడర్ నుంచి స్కూల్కి లీడర్గా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా మరి డి కాలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మంచి ఆధిక్యతను పొందుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన తోటి వారు అందరూ మనల్ని గమనిస్తూ ఉంటారు. తనైతే చాలా చక్కగా క్లాసులో లీడ్ చేశాడు, స్కూల్కి లీడ్ చేశాడు, ఇక్కడ కాలేజీలో కూడా చాలా చక్కగా లీడర్షిప్ నిర్వహించగలడు అనేది వారికి అర్థమవుతుంది. కాబట్టి వారు మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా దైవికంగా దైవికంగా ఉండడానికి మన వంతు మనము ట్రై చేస్తూ ఉండాలి. రెండోది, మనం యథార్థంగా ఉండడం అనేది మనము అలవాటు చేసుకోవాలి. చిన్న దానిలో నమ్మకంగా ఉండడం వల్ల దేవుడు మనకిచ్చిన ఏ పనైనా సరే బాధ్యతగా యథార్థంగా మనము దానిని చేయగలం. అప్పుడు మనం మనం మన యొక్క భావం, మనం ఎటువంటి వారమో అనేది వారికి మన వ్యక్తిత్వం అలా మనకి ఇతరులకు అర్థమవుతూ ఉంటుంది. మన యొక్క క్యారెక్టర్ ఎలాంటిది అనేది ఇతరులకి అర్థమవుతూ ఉంటుంది. మనం ఎంత నమ్మకంగా ఉన్నామో, నీతిగా ఉన్నామో, మనం నిజాయితీగా మనం అన్ని విషయాల్లో ఎలా పని చేయగలమో అనే విషయాన్ని ఇతరులు మన వ్యక్తిత్వాన్ని చూస్తారు, మన యథార్థతను చూస్తారు, మన పనితనాన్ని చూస్తారు, మన నిజాయితీని ఇతరులు గమనిస్తూ ఉంటారు. కాబట్టి చిన్న విషయంలో మనం నమ్మకంగా ఉండడం అనేది మనము అలవాటు చేసుకుంటే అది డబ్బే కానివ్వండి, సమయమే కానివ్వండి, పనే కానివ్వండి, మనకు అప్పగించిన బాధ్యత కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకు అప్పగించింది ఏదైనా కానీ మనం యథార్థంగా, జాగ్రత్తగా, మంచిదిగా మనం పని చేసినప్పుడు మంచి పేరును మనము సంపాదించుకుంటాం. మనం ఎప్పుడైతే చిన్న దానిలో మనం నమ్మకంగా ఉంటామో పెద్ద పెద్ద వాటిలో ఇంకా పెద్ద పెద్ద అవకాశాలు, బాధ్యతలు నిర్వర్తించడానికి దేవుడు అవకాశాలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఎప్పటి నుండే చిన్నపిల్లలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, పెద్దవారు అందరము కూడా మనకు అప్పగింపబడిన దానిలో యథార్థంగా ఉండడం, నీతిగా ఉండడం, నమ్మకంగా పనిచేయడం అనేది మనము అలవాటు చేసుకుంటే పెద్ద పెద్ద విషయాల్లో మన మన నమ్మకత్వాన్ని బట్టి దేవుడు అవకాశాలు మనకిస్తూ ఉంటాడు. అట్టి విధంగా ప్రభు కృప మీకు తోడైండును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ఈ సమయంలో నీ బిడలమైన మేము తండ్రి యథార్థంగా, నీతిగా, ముఖ్యంగా నమ్మకంగా మనకు మాకు అప్పగింపబడిన పని ఏదైనా సరే మేము నమ్మకంగా పనిచేయడం అనేది అలవాటు చేసుకునే ఆ యొక్క విషయాన్ని మేము గ్రహించుటకు మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని నేను కోరుతూ ఉన్నాను. చిన్న పనిలో నమ్మకంగా ఉన్నవానికి పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఆధిక్యతలు, అవ అవకాశాలని మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు నాయన. నమ్మకంగా ఉండి గొప్ప గొప్ప అవకాశాలు పొందుకునే ఆ నమ్మకత్వాన్ని మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, మీ కృపలతో నింపుమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. నమ్మకంగా పనిచేయండి. గొప్ప గొప్ప అవకాశాలు సొంతం చేసుకోనండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.